ఆంధ్రప్రదేశ్లో కార్మికుల సంక్షేమ బోర్డును ప్రభుత్వం పునరుద్ధరించాలని, ప్రభుత్వ నిరంకుశ వైఖరి వల్ల చీకట్లో మగ్గిపోతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తూ భవన నిర్మాణ కార్మికుల సంఘాల సమైక్య ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సమైక్య అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ, పొరుగున ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరించారని, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగానే సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు సదుపాయంతో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు 15,000 ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి భవన నిర్మాణ కార్మికుల విషయంలో ఎందుకు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు. అదేవిధంగా Rajaraja Narendra painters workers union అధ్యక్షుడు కూరపాటి రాజన్నబాబు మాట్లాడుతూ, కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో Godavari electrical workers trade union president Bojja Ramakrishna, secretary Srinivas, Vishwakarma వడ్రంగి పనివాళ్ల సంఘం president Devagupta Srinivas, secretary P Veerababu Prasad, plumber workers trade union president Kondapalli Nageswararao, secretary Rambabu, కోశాధికారి Shiva, Rajaraja Narendra painters workers trade union president Kurapati Rajanna, secretary Reddy Appalanaidu, Mahesh మరియు తదితర కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం? సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును, బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. కార్మికులు పడే అవస్థలు, కార్మికులు పడే ఇబ్బందులు, కార్మికుల శ్రేయస్సు కొరకు మరి ఏదైతే 2017 నాటికి ఇవన్నీ కూడా పూర్తిగా మూలన పడేసిన మరి మంత్రులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సుమారుగా కార్మికులది 46,000 క్లెయిమ్స్ నిద్రలో జారుకున్నాయి.
దాని కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదన చెందుతున్నారు. మరి ఏదైతే మాకు సంక్షేమ బోర్డు ఉన్నదో, ఈ సంక్షేమ బోర్డులో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ కోట్ల రూపాయలు ఇంతవరకు విడుదల చేయకపోవడం చాలా దారుణమైన విషయం. మరి ప్రభుత్వం వారు ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో, కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నదో, ఇవన్నీ కూడా కేవలం భవన నిర్మాణ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకొని నాలుగు తీసుకోవడానికి తప్ప మరొక దానికి ఉపయోగపడే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందువల్లంటే కార్మికులు అల్లాడిపోతున్నారు. ఒక పక్క పనులు లేవు, ఒక పక్క రేట్ల విధానం లేదు, ఒక పక్క విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది మేధావులు ఇక్కడికి వచ్చి పనులు చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్ లో. అయ్యా, మా యొక్క సంక్షేమ బోర్డు ఉంది, మీరు ఎవరి దగ్గర ఏ విధమైన డబ్బులు వసూలు చేయవసరం లేదు. మేము కట్టే బిల్డింగ్లో సంక్షేమ బోర్డు నిమిత్తం డబ్బులు ఉన్నాయి, కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఇప్పటికైనా దీన్ని అమలు చేయండి మహాప్రభు అని వేడుకుంటున్నాం. ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీ శిష్యుడే, మీరు నేర్పిన విద్యే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన విద్య ఆయనకి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా మరి మ్యారేజీ 30,000, డెలివరీకి 30,000 ఇచ్చి ఉన్నారు. అలాగే సహజ మరణం 1,30,000 2 లక్షలు చేసి ఉన్నారు. అలాగే యాక్సిడెంట్లు అయితే 5 లక్షల నుంచి 10 లక్షలు చేసి ఉన్నారు. మరి ఏదైతే అంగవైకల్యం ఉన్న ఎడల 4 లక్షల రూపాయలు చేసి ఉన్నారు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సాహసోపేతమైన నిర్ణయం చేశారు. వారికి మా యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపున, రాజమహేంద్రవరం తరపున వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదే రీతిలో మీరు కూడా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే 500 రోజులు పైబడి అయింది, ఇప్పటికి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా జీవో విడుదల చేయలేదు. ఏదన్నా అంటే వస్తాది చూస్తాది అంటున్నారు. అయ్యా, సంక్షేమ బోర్డు చైర్మన్ అయ్యి కూడా వచ్చారు, అయినప్పటికీ కూడా 500 రోజులు అయింది. ఈ రోజు వరకు కూడా ఒక క్లైమ్ను కూడా ఆయన విడుదల ఇష్యూ చేయలేకపోయారు. అంటే మాకు తెలుసుండి ఈ సంక్షేమ బోర్డుని తాళాలు వేశారా అని అడుగుతున్నా, లేదంటే ఎవరికైనా అమ్మేశారా సంక్షేమ బోర్డు అని అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా కార్మిక శాఖ డిపార్ట్మెంట్ లో ఒక ఏదైతే POC card చేయించుకొని నాలుగు తీసుకునే పరిస్థితి తయారైంది కార్మికుడు. ఇప్పటికైనా ఆలోచన చేయండి, లేని ఎడల రేపు వచ్చే నెల నుంచి కార్మికులందరూ కూడా రోడ్లపైకి రాబోతున్నారని సంకేతం ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఈ రోజున మరి చీకటిని చీల్చుకొని వెలుతురు తీసుకురావాలి అనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ యొక్క వెలుతురు ద్వారా మా యొక్క హృదయాలలో, మా యొక్క గుండెలలో మీరు నిలబడాలి, మా హృదయాల్లో నిలబడాలి అనే సంకేతంతో ఈ చీకటి రాజ్యాన్ని చీల్చి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వెలుతురునివ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
వేడిచినా కానీ ఈ ప్రభుత్వం అస్సలు పట్టించుకోవట్లేదు. మాకు ఈవేళ మా ఉన్న హక్కులని మాకు ఇవ్వండి బాబు అని కోరుకున్న మమ్మల్ని పట్టించుకునే నాదులు లేకుండా ఇవాళ చాలా దయనీయంగా మారింది. దయచేసి మేము భవన నిర్మాణ కార్మికులు, మేము మా చట్టపరంగా మాకు ఇచ్చే కోరికలు, మాకు ఇచ్చే ఫలాలు మాకు ఇమ్మని చెప్పేసి కోరుకుంటున్నాం. సోదరులారా, ఈవేళ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మనకి ఎన్నో బెనిఫిట్లు, ఎన్నో రకాల మొన్నే రిలీజ్ చేశారు. అలాగే మన రాష్ట్రంలో కూడా అయ్యే రకంగా మనకు ఉన్న హక్కులను కాపాడమని చెప్పేసి సీఎం ఎన్నోసార్లు మనమెత్తుకున్నా పట్టించుకుంటలేదు. దయచేసి ఈ భవన నిర్మాణ కార్మికుల్ని న్యాయం చేయమని చెప్పేసి, ఈ భవన నిర్మాణ కార్మికుల మీద జాలి చూపించమని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.